హ్మ్.
లోకేష్, పవన్ కళ్యాణ్ రావడం ద్వారా యువత నుంచి మంచి అట్రాక్షన్ వచ్చింది.
హ్మ్.
అంతకుముందు యూత్ సెంట్రిక్ పార్టీ కాకుండా పోయింది కంప్లీట్గా.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరూ యూత్ సెంట్రిక్ పార్టీలేని, జనసేనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. హ్మ్.
దాన్ని ఈయన యువగళం ద్వారా ఫిలప్ చేసుకొచ్చే ప్రయత్నం చేశారు.
అవును. హ్మ్.
అది ఆయనే చెప్పాడు కదా, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ప్రజాగళం అదే యువగళం యాత్రలప్పుడు, అలాగే విడిగా ప్రెస్ కాన్ఫరెన్స్లప్పుడు కూడా ఈ దఫా మేము ఖచ్చితంగా యూత్కి ప్రయారిటీ ఇస్తామని చెప్పుకొచ్చారు కదా, మంత్రివర్గంలోనైనా దేంట్లోనైనా సరే యూత్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం, తెలుగుదేశం భవిష్యత్తుకి అనుగుణంగా తీర్చిదిద్దుతాం ఈ ట్రిప్ ఎన్నికల్లో అని చెప్పారు.
హ్మ్. హ్మ్. యువగళం. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
అది అమలు చేశారు.
కంపేర్ టు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైమ్ క్యాబినెట్ కూర్పు. సోషల్ ఇంజినీరింగ్ ఆయన అప్పుడు సామాజిక సమీకరణాలు. దాన్ని కంపేర్ చేసుకుని ఇప్పుడు చంద్రబాబు గారు కూడా పాటించారా? సైలెంట్‌గా ఆయన చేయాల్సింది చేసారా? సామాజిక సమీకరణల విషయం.
రెండు ఉన్నాయి. ఇప్పుడు ఎనిమిది మంది బీసీలకు ఇచ్చినట్టంటే డామినేటెడ్ ఇదే ఇచ్చినట్టే కదా చాయిస్.
అవును. హ్మ్.
అటు అదే సందర్భంలో ఐదుగురు కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చారు, నలుగురు కాపు సామాజిక వర్గానికి ఇచ్చారు, ముగ్గురు రెడ్లకి ఇచ్చారు.
అవును. అవును. పన్నెండు.
అది అది ఈక్వేషన్.
హ్మ్.
ఆయన దాంట్లో కూడా బీసీలకు ఎక్కువ ఇచ్చారు మంత్రివర్గంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు అధికారంలోకి వచ్చినా సంఖ్యాబలంగా పరంగా చూసినప్పుడు ఆ లెక్క ఉంటుంది.
హ్మ్.
అయితే టోటల్ ఓసీలు ఎంతమంది, టోటల్ బీసీలు ఎంతమంది, వీటిట్లో ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది అతను ఒక ఫార్ములా తీసుకుని వచ్చాడు Jagan.
హ్మ్. హ్మ్. హుహు. అప్పుడు. హ్మ్. అంటే బీసీలకి ఎక్కువ మేము ప్రాధాన్యత ఇస్తామని చూపిచ్చారు.
బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కలిపి ఫిఫ్టీ పర్సెంట్ అన్నటువంటి చూపించాడు.